హాయ్ ఫ్రెండ్స్, మెగా DSC వేసి టీచర్లు నియమించాలి. ఇది తెలంగాణ. అలాగే ప్రస్తుతం వస్తున్నటువంటి మనకి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం ఇక DSC విడుదల చేయాలి అని మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు ఆల్రెడీ. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా DSC ఉండాలి అని. సో నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్లో కూడా వస్తున్నటువంటి ఒక సమాచారం ఏంటంటే, ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలోని DSC notification విడుదల చేయాలి. ప్రతి ఏడాది ఫిబ్రవరిలో DSC notification, అవి ఎన్ని పోస్టులు ఉన్నా కానీ, సో పోస్టులతో ఇక్కడ మనకి పని లేదు. సో ప్రతి ఏడాది అది 1000 పోస్టుల, 10,000 పోస్టుల, 4000 పోస్టుల అన్నది సెకండరీ. సో ఫిబ్రవరిలో ఇచ్చి ఏప్రిల్ మే నెలలో టీచర్లకు రేషనలైజేషన్, ప్రమోషన్స్లు, అలాగే బదిలీలు ఇవన్నీ కూడా అయిన తర్వాత కొత్తగా ఉన్నటువంటి టీచర్లని జూన్ కల్లా తీసుకుని, అయితే క్లస్టర్ పరిధిలో కొంతమందిని చేర్చే విధానం కూడా ఉంటుంది. అనంతరం క్లస్టర్స్ నుంచి కూడా వీళ్ళని ఉపయోగించుకునేటువంటి వెసులుబాటుతో గవర్నమెంట్ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. సో అందుకనే ఎవరైతే సిన్సియర్గా సీరియస్గా చదువుతున్నారో అలాంటి వాళ్ళైతే కనుక ఇదొక మంచి అవకాశం అండి. అంటే ఏదో ఒక్క నోటిఫికేషన్స్తో అయిపోయేది కాదు. సో ఎవ్వరు కూడా మీ ప్రిపరేషన్ ప్లాన్ని ఎవ్వరు ఆఫ్ చేయకండి, చక్కగా కొనసాగించండి ప్రతి ఒక్కరికి. ఇక్కడ మీకు చూడండి, RATNAM COMPETITIVE 7793912311. ఇక్కడ నేను మీకు చాలా చక్కగా ఎవరైతే ఒకవేళ నేను వాట్సాప్ బ్యాచ్లో నేను ఈరోజే జాయిన్ అవుతాను సార్ అన్నటువంటి వాళ్ళు ఉంటే జనవరి 27 వరకు కూడా ఒక స్పెషల్ ఆఫర్ అండి. అది కూడా నేను మీకు వ్యాలిడిటీ చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి. 2035 వరకు వ్యాలిడిటీ అండి. అది ఇవాళ ఎవరైతే జాయిన్ అవుతారో జనవరి 27 వరకు మన వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా 2035 వరకు కూడా వ్యాలిడిటీ. ఓకే, అంటే మిమ్మల్ని ఖచ్చితంగా DSC జాబులోనికి పంపాలి. సో మీకు గ్రూపులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి ప్రతి లైన్ మీద మీకు ప్రాక్టీస్ మెటీరియల్ అనేది గ్రూపులో PDF ద్వారాగా వచ్చేస్తుంది ప్రతి ఒక్కరికేనండి. అన్ని రకాలుగా నువ్వు టెట్కి ప్రిపేర్ అయితే టెట్ కూడా గ్రూపులో వన్స్ జాయిన్ అయిన తర్వాత నిన్ను అల్టిమేట్గా ఉద్యోగులుగా తీర్చిదిద్దటమే ఈ యొక్క రత్నం సార్ యొక్క బ్యాచ్ లక్ష్యము.
సో అన్నటువంటి ఉద్దేశంతో నేను హార్డ్ వర్క్ చేస్తాననుకుంటే ఖచ్చితంగా జాయిన్ అండి. ఎస్జిటి వాళ్ళకి ఫిబ్రవరి 20 కల్లా, ఫిబ్రవరికి 20 కల్లా 6th class social, 6th class geography, అంటే 6th క్లాస్లో ఉన్నటువంటి science, 6th class maths, 6th class English, 6th క్లాస్లో ఉన్నటువంటి తెలుగు, ఇవన్నీ కూడా ఫిబ్రవరి 20 కల్లా అయిపోతాయి. ట్రై మెథడ్స్ కంప్లీట్ అయిపోతాయి, సైకాలజీ కంప్లీట్ అయిపోతుంది, పెరస్పెక్ట్ ఎడ్యుకేషన్ అయిపోతుంది. ఫిబ్రవరి మీకు 20 కల్లా 6th క్లాస్తో కంప్లీట్ అవుతుంది. 10th class అయిపోయింది, 9th class అయిపోయింది, 7th 8th ఉంటుంది ఇంకా. అదేందండి. అలాగే సోషల్ వాళ్ళకి చూడండి, ఇక్కడ ఫిబ్రవరి 7 నుంచి ఫిబ్రవరి 22 వరకు కూడా 6th 7th 8th class schedule వేశాను. అంటే నేను ఆ టాపిక్ 6th క్లాస్లో ఉన్నటువంటి టాపిక్ నువ్వు చదివితే వాటి మీద నేను మీకు ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ అనేది గ్రూప్లో పీడిఎఫ్ ద్వారాగా వస్తుంది. సో ఇలాంటి వెసులుబాటు నీకు రాష్ట్రంలో ఎక్కడా ఉండదు, అది కూడా చెప్తున్నా. సో కొంతమంది ఏం చెప్తున్నారు, 6 నెలలకి 3 నెలలకి పెడుతున్నారు సార్ మీరు చక్కగా జాబ్ వచ్చేంత వరకు. ఇది నేను అభ్యర్థులకు, ఇది DSC అభ్యర్థులు ఎందుకంటే చాలా కష్టంతో కూడుకొని దాదాపుగా 42, 43 సంవత్సరాలు, 44, 45లు కూడా రాస్తున్నారండి. సో ప్రతి ఒక్కరి పరిస్థితిని వారి యొక్క కృషికి దానికోసమని ఖచ్చితంగా ఉద్యోగం రప్పించాలి అది. సో బయాలజీ వాళ్ళకి షెడ్యూల్ కూడా వేశాను. 6, 7, 8 తరగతుల పాఠ్యపుస్తకాలు, కేవలం పాఠ్యపుస్తకాలే చదవాలి మీరు. అల్టిమేట్గా నేను బయట మార్కెట్లో ఆ పుస్తకాలు ఉన్నాయి ఈ పుస్తకాలు ఉన్నాయి అని నీకు ఇష్టం, నువ్వు ఏది చదవాలనుకుంటే చదువు. కానీ నువ్వు అల్టిమేట్గా టెక్స్ట్ పుస్తకాన్ని కాకుండా వేరే పుస్తకాన్ని ఏది చదివినా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలండి, నిజం చెప్తున్నా, అదే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. సో చాలామంది చెబుతారు మాది టెక్స్ట్ పుస్తకంలో లైన్ టు లైన్ ఉందని, నేనేం తప్పు అనట్లేదు, వాళ్ళది ఉంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు, నేను చెప్పట్లే. బట్ కాకపోతే ఇక్కడ నువ్వు అల్టిమేట్గా టెక్స్ట్ పుస్తకాన్ని చదివితే నీకు ఉపయోగం అదండి. ఓకే, ఫిజిక్స్ అండి, ఎస్ఏ ఫిజిక్స్ 6, 7, 8 తరగతుల ఫిజిక్స్. ఇక్కడ బయాలజీ వాళ్ళకి చెప్పాను, ఏది 6, 7, 8 తరగతులు ఏ ఫిబ్రవరి 7వ తారీఖున, 9వ తారీఖున, 11న, 14న, 16, 18, 22న. సో 6, 7, 8 తరగతుల టెక్స్ట్ పుస్తకాలు లైన్ టు లైన్ కంప్లీట్ అయిపోవాలి నాకు, ఎందుకంటే ఇంక్లూడింగ్ ప్రాక్టీస్తో సహా. ఫిజిక్స్ వాళ్ళకు కూడా సేమ్ చూడండి, ఫిజిక్స్ వాళ్ళకి 6, 7, 8 తరగతిలో ఫిబ్రవరి 6, 8, 10, 12, 15, 17, 19, 21 ఫిజిక్స్ వాళ్ళకి అయిపోతుంది. మ్యాథ్స్ వాళ్ళకి కూడా 6, 7, 8, 9 తరగతులు. ఇక్కడ సేమ్ ఫిజిక్స్ వాళ్ళకి మ్యాథ్స్ వాళ్ళకి ఒకేసారి ఉంటుందండి. ఇక school assistant Hindi, English, Telugu వాళ్ళకి ఫిబ్రవరి 5 నుంచి కూడా ఉంటుంది. సో ఫిబ్రవరి 5 నుంచి ఫిబ్రవరి 28 వరకు 6th to 10th అండి, 6th to 10th complete అయిపోవాలి. ఇది గ్రూప్లో నేను హార్డ్ వర్క్ అనేది చేపిస్తున్నా. సో నేను హార్డ్ వర్క్ చేస్తాను. అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ పీడీ పోస్టులు అండి, నేను పీడీ పోస్టులకి సార్ ఆల్రెడీ పీడీ పోస్టులకి చెప్పాను, 70 మార్కులు కంటెంట్ ఉంది మనకి. 70 మార్కులు కంటెంట్ ఉన్నప్పుడు ఆ కంటెంట్ మీద నిన్న మీరు చూడండి, చక్కగా పెట్టాను. ఈరోజు అందరికీ కూడా ఈరోజు గ్రూపులో ఎన్ని టెస్టులు వస్తున్నాయో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం పండుకునేటప్పటికి ఫ్రీ టైం అండి. అది కూడా చెప్తున్నా, నీకు ఫ్రీ టైంలో రాసుకోవచ్చు. నేను పెడతాను, బట్ కాకపోతే నీవు సో నేను ఉద్యోగం సాధించాలనే లక్ష్యం కనుక ఉంటే నువ్వు ఫ్రీ టైంలో అయినా సరే, ఏ టైంలో అయినా సరే నేను పెట్టిన ప్రతి ప్రాక్టీస్ టెస్ట్ జతపరచుము, మ్యాచ్ the ఫాలోయింగే ప్రతిదీ కూడా అంత అద్భుతంగా నీకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి నువ్వు క్లియర్ చెయ్యండి త్వర త్వరగా, చక్కగా చేసుకుంటే నీకు ఉపయోగం. అంతేగాని మళ్ళా మీరు అలా చేయకుండాను, సార్ నాకు కాలేజీకి వెళ్తున్నాను సార్, నేను స్కూల్కి వెళ్తున్నాను సార్, నేను ప్రాక్టీస్ చేయగలుగుతానా, కానీ ఉద్యోగం వచ్చేయాలి, నేను ప్రాక్టీస్ చేయగలుగుతానా, జాబ్ వచ్చేయాలి, ఇది కరెక్ట్ కాదు కదా. కాబట్టి రోజుకి 4 గంటల వెసులుబాటు చూసుకుని రోజు 7-8 టెస్టులు అండి. ఉదయాన్నే ఫిజికల్ ప్రతి ఒక్కరికి కామన్గాను పెరస్పెక్ట్ ఎడ్యుకేషన్ 2 టెస్టులు వస్తాయి. సైకాలజీ ఎస్జిటి వాళ్ళకి సపరేట్గా, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సపరేట్గా. అది కూడా నేను టెట్టుకున్నటువంటి సిలబస్ని గత మెగా DSC syllabus 2 రకాల సిలబస్లు. సో ఈ 2 సిలబస్ల మీద కూడా పూర్తిగా చక్కగా లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెడుతున్నా. అలాగే మీకు మెథడాలజీ 2011 టెక్స్ట్ పుస్తకాల నుంచి కూడా మీకు మెథడాలజీ అనేది చాలా ఎక్సలెంట్గా ప్రాక్టీస్ పెడుతున్నానండి అందరికీ. హిందీ వాళ్ళకైతే కనుక చాలా ఎక్సలెంట్గా నేను ముందుగానే మెటీరియల్ కూడా ఇచ్చేసాను. హిందీ వాళ్ళకి అందరికీ నేను ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చేసానండి, విత్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్, విత్ ఎక్స్ప్లెనేషన్ నోట్స్తో చక్కగా మీ అందరికి కూడా మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ఇది అద్భుతమైనటువంటి అవకాశం. సార్ నేను ఖచ్చితంగా ఈరోజే జాయిన్ అవుతా, ఖచ్చితంగా నాకు ఉన్నటువంటి లక్ష్యం అంటే, ఎందుకంటే ఆల్రెడీ గవర్నమెంట్ అయితే కనుక ఇక్కడ సో నోటిఫికేషన్ ఇవ్వాలి, నోటిఫికేషన్ ఇవ్వాలి అని ఒక లక్ష్యంతో ఉంది కాబట్టి ఖచ్చితంగా అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్.